కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు, అదేవిధంగా ఉపాధ్యాయ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి అంజిరెడ్డి గారికి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కొమరయ్య గారిని భారతీయ జనతా పార్టీ బరిలో దింపిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా పట్టభద్రులకు, ఉపాధ్యాయ సోదరులకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వంపై పోరాడాలన్నా, నిబద్ధతతో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా అది భారతీయ జనతా పార్టీకే సాధ్యమైంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అవకాశం ఇస్తే ఆ ప్రభుత్వం మీదపై ఆ అభ్యర్థి మాట్లాడలేడు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన ఏ రకంగా కొనసాగుతున్నదో మీ అందరికీ తెలుసు. మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. నీతితో, నిబద్ధతతో మీ సమస్యలపై పోరాడడానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాల్సిందిగా మొదటి ప్రాధాన్యత ఓటును భారతీయ జనతా పార్టీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నిండు మనస్సు ఆశీర్వదించవలసిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై.